తిరుపతి జిల్లాలో సంచలనం సృష్టించిన భూ మాయాజాలం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర ఆదేశాల మేరకు భూ అక్రమాలకు పాల్పడిన 16 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని సీఐ మురళి ధృవీకరించారు. అయితే సత్యవేడు మండలం వానేలూరు రెవెన్యూలోని సర్వే నెంబర్ 197(1లో ఉన్న సుమారు 300 ఎకరాల అటవీ భూములకు రెవెన్యూ సిబ్బంది అక్రమంగా పట్టాలు సృష్టించారు. తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ సిబ్బంది తమ చేతి వాటాన్ని ప్రదర్శించి చెన్నై వాసుల పేరిట ఆరుగురికి పట్టాలు సృష్టించి ఆన్లైన్లో నమోదు చేశారు. పట్టాలు పొందిన చెన్నై వాసులు ఈ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చాలని కోరుతూ సూళ్లూరుపేట ఆర్టీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అయితే దీంతో ఈ వ్యవహారంపై స్పందించిన కలెక్టర్ వెంకటేశ్వర్ అక్రమాలకు పాల్పడిన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశించారు.
కొంతమంది అక్కడ పనిచేసేటువంటి అధికారులు తర్వాత మరికొంతమందితో కలిసి కుమ్మక్కయ్యి ఒక కుట్ర పన్ని ఒక పథకం ప్రకారము ఆ భూమిని కాజేయాలనే ఉద్దేశంతో దీని వెబ్ల్యాండ్లో తహసీల్దార్ గారి, సత్యవేడు తహసీల్దార్ గారి లాగిన్ ద్వారా వెబ్ల్యాండ్లోకి ఎంట్రీ చేశారు. ఇప్పుడు వాళ్ళ పేరు మీద వెబ్ల్యాండ్లో చూపిస్తోంది ఈ 252 ప్లస్ ఒక 49.88 ఎకరాలు, మొత్తం 300 ఎకరాలు దాదాపుగా ఓ 2 ఎకరాలు అటు ఇటు. ఇది ఎవరు దీని వెనక ఉన్నారు, ఎలా జరిగింది, వెబ్ల్యాండ్లో ఎలా నమోదయ్యింది, దీని కుట్ర వెనుక ఎవరున్నారు అన్న దాని మీద వెలికి తీసి కఠినమైన చర్యలు తీసుకోమని మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది 12/6/2024వ తేదీన ఈ నేరం జరిగింది. అంటే అంతకుముందు నుంచి ప్రాసెస్ చేసి ఇది దాదాపుగా ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కుట్రలో భాగంగా ప్రాసెస్ చేసి, ప్రాసెస్ చేసి ఇక ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారడంతో ఇక మనకు అవకాశం రాదు అనే ఉద్దేశంతో ఇక ఆఖరి అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన కొత్తలో, ఆ రోజే ప్రమాణ స్వీకారము, అదే రోజున వీళ్ళు ఇక ఈ రోజు నుంచి మన ఆటలు సాగమనే ఉద్దేశంతో గత 2 సంవత్సరాలుగా దీన్ని వెనుక ప్రయత్నం చేసి చేసి ఆ రోజు వెబ్లాండ్లోకి నమోదు ఎంట్రీ కావడంతో అనేక అనుమానాలకు తావిస్తున్నది ఇది. కొంతమంది అక్కడ పనిచేసేటువంటి అధికారులు తర్వాత మరికొంతమందితో కలిసి.